Welcome to Sakshi three T V news. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను కర్నూలు ఘనంగా నిర్వహించారు. కర్నూలు సమీపంలోని మామిదాలపాడు గ్రామంలో తెదేపా నేత రామేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ జెండాను ఎగురవేసి సంబరాలు చేసుకున్నారు. పేదల సంక్షేమం కోసం ఎన్టీ రామారావు ఏర్పాటు చేసిన తెలుగుదేశం పార్టీ వచ్చే ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తుందని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా గ్రామస్తులకు ఆయన స్వీట్లు పంచారు.
ఓకే.
జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, చంద్రబాబు జిందాబాద్, జిందాబాద్.
జిందాబాద్.
ఓ పాట చెప్తే వాళ్ళు పలకతోళ్ళకు ఓ మాట చెప్పాలి. చంద్రబాబు, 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 చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు, ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు. తీసుకున్న తీసుకుంటే బయటకు పోతే అందరికి బాగుంటుంది.
ఏ సుధాకర్, ఓ సుధాకర్, ఏ ఏ నువ్వు బాగున్నా మళ్ళీ ఇదే ఒకటి చూడు.
తర్వాత గణకింగ
అదే అదే అట్లనే వద్దని అనేది అంతే లక్ష్మి. తర్వాత ఇది ఇప్పుడు కొడుకు కొడుకు ఇస్తాపో ఇస్తాపో నేను
అక్కడ చూడండి మకాలు.
రెడీ ఎట్లా తిరగమ్మా. అభినందనలు తెలుపుతున్నాను. ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో చంద్రబాబుకి ఓటేసి, సైకిల్ గుర్తుకే ఓటేసి రాష్ట్రము బాగుపడుతుంది చంద్రబాబు ముఖ్యమంత్రి అయితే. ఈ జగన్ గవర్నమెంట్ ఎలా ఉందంటే తెలుసు, మీకే తెలుసు. అన్ని పథకాలు వస్తున్నాయి కానీ ఒకరికి వస్తే ఒకరి మళ్ళీ మళ్ళీ నెలకు పోతున్నాయి. అందుకోసం చంద్రబాబు ఏం చేస్తున్నాడంటే ఇప్పుడు మా ఇంట్లో మహిళలు ఎంతమంది ఉన్నా కూడా పదిహేను వందల లాగా ఇస్తున్నాడు. పిల్లలు నలుగురున్నా ఐదు మంది ఉన్నా వాళ్ళకి పదహైదు వేలు పదహైదు వేలు ఇవ్వడానికి రెడీ మ్యానుఫ్యాక్చర్ విడుదల చేసినాడు. ఇంకోటి ఈ ము ఈ చదువుకున్న పిల్లలకి మూడు వేలు ఉద్యోగ నిరుద్యోగ భృతి కింద మూడు వేల రూపాయలు ఇవ్వడము జరుగుతుంది. ఎన్టీ రామారావు స్థాపించిన ఈరోజు మార్చి ఇరవై తొమ్మిదో తేదీ స్థాపించిన పార్టీ దినోత్సవం సందర్భంగా మనం అందరము సంతోషంగా సంబరాలు చేసుకుంటున్నాము. మామదాలపాడు why Rama.